అందరికీ నమస్తే, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో టాపిక్ ఏం చెప్తారు సార్ అని మీరు కన్ఫ్యూజ్ కావచ్చు. ఏం లేదండి, సింపుల్గా pm kisan పేమెంట్ గురించి. సెవెంటీన్త్ installment పేమెంట్ ఎప్పటి నుంచి రిలీజ్ కాబోతున్నాయి, మరి మనం ఏం చేయాల్సినటువంటి పని ఏంటి, వచ్చేటి వస్తాయి కదా సార్ మీరు చెప్పడం ఏందని చెప్పేసి చాలామంది తెలియని వాళ్ళు అడుగుతారు. బట్ నా బాధ్యతగా నేను తెలియజేస్తున్నా ఫార్మర్స్ శ్రేయస్సు కోసం, మంచి కోసం, అండ్ రాష్ట్ర కాదు దేశ రైతులందరికీ, not only Telangana, not only A P, ఇది దేశవ్యాప్తంగా అందరికీ ఒకే రోజున క్రెడిట్ కాబోతున్నాయి. ఆ తేదీ ఏంటి, మరి ఏమన్నా pm kisan పెంచబోతున్నారా లేదా యథావిధిగా అందిస్తున్నారా, అసలు ఎప్పటి నుంచి pm kisan పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి, మరి మనం చేయాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో P M Kisan payment July first or second వీక్లో మీ అకౌంట్లో నగదు రెండు వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అందిస్తున్న ప్రభుత్వం. ఓకే, అక్షరాల ఆరు వేల రూపాయలు అందిస్తున్న ప్రభుత్వం. ఈసారి కూడా యథావిధిగా మనకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అర్జున్ ముండా కూడా చాలా క్లియర్గా స్పష్టం చేశారు. జూలైలో ఏ క్షణమైనా ఎప్పుడైనా దేశవ్యాప్తంగా అర్హులందరికీ pm kisan పేమెంట్ అందించబోతున్నాం. అండ్ ఒకే రోజు ఒకే సెకండ్లో నాన్న వన్ మినిట్లో దేశవ్యాప్తంగా అందరికీ పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయని చెప్పి తెలియజేశారు. అయితే ఇంకా చాలామందికి pm kisan పేమెంట్ రాక తడబడబడుతున్నారు, ఆగమవుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. ఏం టెన్షన్ పడకండి, ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి దయచేసి. మీ అగ్రికల్చర్ ఆఫీసర్ల చేత కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? Aadhaar card, bank account card, land passbook number, మీకు లింక్ ఆఫ్ అయి ఉన్నటువంటి mobile number, next PAN card కూడా అడుగుతున్నారు. ఓకే, తర్వాత మీకు ల్యాండ్ రిజిస్ట్రేషన్ నంబర్. ఓకే, ఇవన్నీ వన్స్ అప్డేట్ చేయించుకుంటే సరిపోతుందండి. మీ పేరు మీద గుంట ఉన్నా సరే, తప్పకుండా రెండు గుంటలు ఉన్నా సరే రూపాయలు రెండు వేల రూపాయలు నగదు మాత్రం జమ కాబోతున్నాయి. సో దీనికి సంబంధించి పర్టికులర్ pm kisan స్కీమ్ గురించి కావచ్చు, తెలంగాణలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఏపీలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, మరి pm kisan అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ మీరు అఫీషియల్ వెబ్సైట్ కూడా చూడొచ్చండి, P M Kisan dot G O V dot in official website చూడొచ్చు. మొత్తానికి జూలైలో pm kisan నగదు మాత్రం మీ జేబుల్లో నగదు ఖాతాలో క్రెడిట్ కాబోతున్నాయి. ఇది మాత్రం అక్షరాల నిజం. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.